అక్రమ వలసదారులను వెంటనే వారి దేశాలకు పంపించాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి సబ్ కలెక్టర్ వికాస్ మహాతకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు పశులెట్టి గోపీకిషన్, మారోజు సుధాకర్ చారి, పట్టణ మాజీ అధ్యక్షుడు బాలరాజులు మాట్లాడుతూ ఇటీవల జరిగిన పహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఏ ఒక్క పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ వాసులు తెలంగాణ రాష్ట్రంలో ఉండకూడదని నిర్ణయించడం జరిగిందని, బోధన్లో కూడా గతంలో జరిగిన పరిణామాలు దృష్టిలో ఉంచుకొని పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్, రోహింగ్యాలు ఉండే ఆస్కారం ఉంది. కావున అధికారులు కార్టన్ సెర్చ్ నిర్బంధ తనిఖీల రూపంలో జల్లెడ పట్టాల్సిన అవసరం ఎంతో ఉందని, గతంలో బోధన్లో ఒకే ఇంటి అడ్రస్ పైన 40 పాస్పోర్ట్లు జారీ అయిన విషయం గమనార్హం. అలాగే ఎన్ఐఏ సోదాలు నిర్వహించిన విషయాలను గుర్తు చేస్తూ మదరసలో తనిఖీలు చేసి అలాంటి వారిని వెంటనే పంపించాల్సిందిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ బోధన్ శాఖ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బోధన్ పట్టణ బీజేపీ అధ్యక్షులు పసులొటి గోపి, కిషన్ జిల్లా కార్యదర్శి మారోజు సుధాకర్ చారి, కోలిపాక బాలరాజు, మాసిని వినోద్, గాది సందీప్, ఎనుగంటి గౌతమ్, వాసు, ఏషాల సూరి, అడ్లూరి ఫన్నీ, రుద్ర అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి పహల్గామాలో ఏదైతే ఉగ్రదాడి ఉందో ఆ దాడి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కఠినమైన నిర్ణయము ఏంటంటే, ఎక్కడైనా భారతదేశంలో పాకిస్తానీ వాసులు కానీ మరియు ఈ బంగ్లాదేశ్ వాసులు కానీ మరియు రోహింగ్యా మయన్మార్ నుంచి వచ్చిన రోహింగ్యా ముస్లిమ్స్ కానీ ఇంకా ఎలాంటి ఐఎస్ఐ కార్యకలాపాలు చేస్తున్న ఉగ్రవాదులు అయినా సరే ఇక్కడ వారిని కాటన్ సర్చ్ చేసి వారిని ప్రభుత్వం వారు వారి ఇంటింటికి వెళ్ళేసి ఎవరైనా అసుంటి వాళ్ళు ఉంటే వారిని ఇమీడియట్లీ వారి వారి దేశాలకి పంపించాలని ఒక సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఒకటి బోధనలో ఏంటంటే మన గతంలో జరిగిన సంఘటనలు చూస్తుంటే గతంలో ఒకే అడ్రస్ మీద 40 పాస్పోర్టులు దొరికిన సందర్భం బోధనలో మనం చూసిన సంఘటన ఉంది. మరియు ఎన్ఐఏ సోదాలు కూడా మనకి ఇక్కడ రెంజల్ వెస్ట్లో కానీ ఎంఎస్ ఫారంలో కానీ ఎన్ఐఏ సోదాలు చేయడం కూడా గతంలో మనము ఆ పరిస్థితులు ఇక్కడ చూసినాము. అలాగే కొన్ని మదరసలలో కూడా ఇక్కడ ఐఎస్ఐ కార్యకలాపాలు జరుగుతూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే ఈ బాంబు దాడులకి మరియు ఈ అమాయక భారత ప్రజల్ని చంపడం జరుగుతూ ఉంది. కావున మేము బోధన్ పట్టశాఖ నుంచి బోధన్ సబ్ కలెక్టర్ గారికి కూడా మేము వారికి విన్నవించింది ఏంటంటే, ఇక్కడ కూడా బోధన్లో కాటన్ సెర్చ్ చేసి తనిఖీలు జరిపి పాకిస్తానీ మరియు బంగ్లాదేశ్, మయన్మార్, రోహింగ్యా ముస్లిమ్స్ కానీ మరియు మదరసల పట్ల కానీ సమస్యాత్మక ప్రాంతంలో కానీ కాటన్ సర్చ్ చేసి ఇంటింటికి తనిఖీలు చేసి వారి యొక్క ఆధార్ కార్డు, ఓటర్ కార్డు మరియు ప్రతిదీ ఒకటి చెక్ చేసి ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే కేంద్ర ప్రభుత్వము హోంశాఖ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు వారిని వెంటనే వారి దేశాలకు పంపించాలని చెప్పేసి బోధన్ బీజేపీ పట్టణ శాఖ తరఫున మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మరియు ఇలాంటి కార్యక్రమాలకు ఇలాంటి వ్యక్తులకు కూడా ఎవరైనా ఆశ్రయం కల్పిస్తే వారిని కూడా కఠినంగా శిక్షించి దేశ బహిష్కరణ చేయాలని చెప్పేసి కూడా మేము భాజపా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ మరియు రోహింగ్యా, మయన్మార్ నుంచి వచ్చిన రోహింగ్యా ముస్లిమ్స్ కానీ ఇంకా ఎలాంటి ఐఎస్ఐ కార్యకలాపాలు చేస్తున్న ఉగ్రవాదులు అయినా సరే ఇక్కడ వారిని కాటన్ సర్చ్ చేసి వారిని ప్రభుత్వం వారు వారి ఇంటింటికి వెళ్ళేసి ఎవరైనా అసుంటి వాళ్ళు ఉంటే వారిని ఇమీడియట్లీ వారి వారి దేశాలకి పంపించాలని ఒక సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఒకటి బోధనలో ఏంటంటే మనం గతంలో జరిగిన సంఘటనలు చూస్తుంటే గతంలో ఒకే అడ్రస్ మీద 40 పాస్పోర్టులు దొరికిన సందర్భం బోధనలో మనం చూసిన సంఘటన ఉంది. మరియు ఎన్ఐఏ సోదాలు కూడా మనకి ఇక్కడ రెంజల్ బేస్ లో కానీ ఎంఎస్ ఫారంలో కానీ ఎన్ఐఏ సోదాలు చేయడం కూడా గతంలో మనము ఆ పరిస్థితులు ఇక్కడ చూసినాము. అలాగే కొన్ని మదరసలలో కూడా ఇక్కడ ఐఎస్ఐ కార్యకలాపాలు జరుగుతూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే ఈ బాంబు దాడులకి మరియు ఈ అమాయక భారత ప్రజల్ని చంపడం జరుగుతూ ఉంది. కావున మేము బోధన్ పట్టణ శాఖ నుంచి బోధన్ సబ్ కలెక్టర్ గారికి కూడా మేము వారికి విన్నవించింది ఏంటంటే ఇక్కడ కూడా బోధన్లో కాటన్ సర్చ్ చేసి తనిఖీలు జరిపి పాకిస్తానీ మరియు బంగ్లాదేశ్, మయన్మార్ రోహింగ్యా ముస్లిమ్స్ గాని మరియు మదరసల పట్ల గాని సమస్యాత్మక ప్రాంతంలో గాని కాటన్ సర్చ్ చేసి ఇంటింటికి తనిఖీలు చేసి వారి యొక్క ఆధార్ కార్డు, ఓటర్ కార్డు మరియు ప్రతిదీ ఒకటి చెక్ చేసి ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే కేంద్ర ప్రభుత్వము హోంశాఖ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు వారిని వెంటనే వారి దేశాలు
పాకిస్తాన్ మద్దతు తెలిపిన వారి దేశాలను వెంటనే, పాకిస్తాన్ మద్దతు తెలిపిన వారిని వెంటనే, పాకిస్తాన్ కు మద్దతు తెలిపిన వారిని వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ.
సంఘటన, ఆ కాల్పుల్లో చాలా మంది మరి వాళ్ళ కుటుంబాలు కూడా అన్యాయం జరిగింది. వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఏదైతే ఈ బోధన్ పట్టణంలో గతంలో మరి ఒకటే ఇంటి అడ్రస్ మీద 40 దొంగ పాస్పోర్ట్లు ఉండి వారికి మద్దతుగా కొంతమంది అధికారులు కూడా ఇక్కడ మద్దతు తెలపడం జరిగింది. వారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే కేంద్రం హోంమంత్రిత్వ శాఖ నుంచి అమిత్ షా గారు పిలుపునివ్వడం జరిగింది, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మదర్సాలలో గాని అట్లాగే పాకిస్తాన్ గాని బంగ్లాదేశ్ గాని వారికి మద్దతు పలుకుతున్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని, ముస్లింలని, వారిని గుర్తించి పాకిస్తాన్ జిందాబాద్ అనేటువంటి వ్యక్తుల్ని పాకిస్తాన్ మద్దతు తెలపడం, మొన్న జరిగిన సంఘటన విషయంలో వారికి మద్దతు తెలపడం, అట్లా జరుగుతున్నటువంటి వాళ్ళని ఇమీడియట్లీగా ఈ దేశం నుంచి మరి పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ కు పంపించాలని చెప్పేసి కేంద్ర హోంశాఖ మరి ఇవ్వడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు సబ్ కలెక్టర్ గారు కలవడం జరిగింది. మరి ఏదైతే మరి బోధనలో జరిగిన సంఘటన, మరి ఇవన్నీ కూడా దృష్టిలో ఉన్నాయి. కేవలం హిందువులను టార్గెట్ చేస్తూ హిందువులని మరి చంపుతూ ఇటువంటి చేస్తున్న సంఘటనని కేవలం మత ప్రతిపాదికన మతంని ఉద్దేశించుకొని టార్గెట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి సబ్ కలెక్టర్ గారు కూడా విన్నవించుకున్నాం. భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ శాఖ ద్వారా వారు కూడా సానుకూలంగా స్పందించి మదర్సాలలో కానీ ఎక్కడైతే